Kumbh Mela viral girl Monalisa Bollywood director వలలో పడిందా? సినిమా ఆశ చూపి మోనాలిసాని వాడుకుంటున్నారా? మోనాలిసా మోసపోతుందా? హీరోయిన్గా యాక్ట్ చేస్తున్న సినిమా మధ్యలోనే ఆగిపోతుందా? అంటే అవుననే అంటున్నాడు నిర్మాత జితేంద్ర నారాయణ్. మోనాలిసా హీరోయిన్గా నటిస్తున్న the diary of Manipur cinema ప్రారంభానికి ముందే ఆగిపోయేలా ఉందని తెలుస్తోంది. డైరెక్టర్ సనోజ్ మిశ్రా ట్రాప్లో తేనెకల్ల సుందరి మోనాలిసా భోంస్లే పడిపోయిందని, అతడి వద్ద సినిమాలను నిర్మించేంత డబ్బు లేదని నిర్మాత జితేంద్ర నారాయణ్ అన్నారు. మోనాలిసాకి వచ్చిన క్రేజ్ను సొంతం చేసుకునేందుకు సనోజ్ ప్రయత్నిస్తున్నారని, లేదంటే ఆమెను సినిమాల్లో నటింపచేయకుండా బ్రాండ్ అంబాసిడర్ అంటూ ఎందుకు తిప్పుతున్నాడంటూ ప్రశ్నించారు. మోనాలిసాను ట్రాప్లో పడేశాడంటూ ఆరోపించారు. కుంభమేళలో మోనాలిసాను చూసిన డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఆమె ఇంటికి వెళ్లి మరీ సినిమా ఆఫర్ ఇచ్చాడు. The diary of Manipur పేరుతో కుంభమేళా మోనాలిసా హీరోయిన్గా సినిమా తీయనున్నట్లు ప్రకటించారు. దీనిని విన్నవారంతా ఇక మోనాలిసా దశ తిరిగిందని అనుకున్నారు. ఇదే సమయంలో ఆమెకి సంబంధించిన కొన్ని ఫోటోలు బయటకు వచ్చాయి. అలాగే ఆమె యాక్టింగ్ నేర్చుకోవడంతో పాటు చదువుకుంటుందంటూ అనేక వార్తలు వినిపించాయి. తాజాగా మోనాలిసా ఒక బ్రాండ్ ప్రమోషన్లో కూడా పాల్గొంది. తాజాగా ప్రొడ్యూసర్ జితేంద్ర నారాయణ్ కుంభమేళా గర్ల్ మోనాలిసా రిస్క్లో పడిందంటూ కామెంట్ చేశారు. ఆమె డైరెక్టర్ సనోజ్ మిశ్రా వలలో పడిందంటూ ఆరోపించారు. సనోజ్ దగ్గర సినిమాను నిర్మించేందుకు కావలసిన డబ్బులు లేవని, అయితే లైమ్ లైట్లో ఉండేందుకే ఆయన మోనాలిసాను తన వెంట తీసుకువెళుతున్నారని ఆరోపించారు. అయితే దీనిపైన తాజాగా మోనాలిసా కూడా క్లారిటీ ఇచ్చింది. తనను ఎవరూ ట్రాప్లో పడేయలేరని, తనతో పాటు తన పెద్దనాన్న, సోదరి నిత్యం ఉంటున్నట్లుగా చెప్పుకోవచ్చింది. ప్రస్తుతం తను మధ్యప్రదేశ్ ఇండోర్ నగరంలో యాక్టింగ్ నేర్చుకుంటున్నట్లు చెప్పింది. డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఎంతో మంచివారని, తనను కన్న కూతురులా చూసుకుంటున్నారని చెప్పింది. మధ్యప్రదేశ్ ఇండోర్లోని ఓ చిన్న పల్లెటూరు నుంచి పూసలు అమ్ముకోవడానికి మహాకుంభమేళకు వచ్చింది మోనాలిసా. కానీ ఆ జర్నీ ఆమె లైఫ్ని మలుపు తిప్పింది. ఓవర్ నైట్లోనే వైరల్ గర్ల్గా మారి సెన్సేషన్ క్రియేట్ చేసింది. తన తేనె కళ్ళు, అందం, చిరునవ్వుతో నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. కుంభమేళకు వెళ్లిన వారు ఆమెతో ఫోటోలు దిగడం, రీల్స్ చేయడంతో మోనాలిసా ఒక్కసారిగా నేషనల్ రేంజ్లో పాపులర్ అయిపోయింది. Monalisa most favourite Indian celebrity అంటూ కామెంట్స్ పెట్టారు. దీంతో మోనాలిసాకి సినిమా ఛాన్సెస్ కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.